హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది, మీకు కాళ్ళు నొప్పులు ఉన్నాయా? ఒకే చిటికెనలో మాయమవుతాయండి. మీరు ఈ చిట్కా చేసి చూడండి, చాలా సింపుల్ అండి. ఆముదపు ఆకులు తీసుకొచ్చుకోండి. 2 ఆకులు వేసి బాగా కచ్చపచ్చ దంచండి. ఈ దంచిన ముద్దని ఇంకో ఆకులో పెట్టండి. అది అలాగే మోకాల పైన పెట్టి పట్టి కట్టండి. ఇది నైట్ టైమ్సే చేయాలండి, ఉదయము తీసేయాలండి. ఇది భలే బాగా, ఈ చిట్కా భలే బాగా మంచిగా ఇది బాగా పనిచేస్తుందండి. మోకాలకు మీరు కట్టండి, ఉదయాన మీరు తీసేయండి. ఇలా చేశారంటే మీకు మోకాలు నొప్పి అనేది ఇన్స్టెంట్గా బాగా తగ్గుతుందండి. ఇది చేసి చూడండి, లాభాన్ని పొందండి. మీకు ఇది చిట్కా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.